ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో హోలీ వేడుకలు ప్రారంభమయ్యాయి. హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని శ్రీ రాందేవ్ నవయుగ మండల సేవా సమితి ఆధ్వర్యంలో స్వర్ణముఖి నదిలో పూజ చేసి మంటలు వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజా సామాగ్రి అగ్నిలో వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హోలీ తమకు చాలా పవిత్రమైందని, శుక్రవారం సేవా సంస్థ ద్వారా నాయుడుపేటలో హోలీ ఘనంగా జరుపుకుంటామని తెలియజేశారు. సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. అదేవిధంగా హోలీ ప్రాముఖ్యత గురించి వారు తెలియజేశారు.
హోలీ మాత కీ.
बोलो भक्त प्रहलाद की।
మన నాయుడుపేట శ్రీ రామదేవ్ నవయుగ మండల్ నాయుడుపేట సేవా కమిటీ ఈరోజు హోలీ పండుగ రోజు మన అందరూ కమిటీ వాళ్ళు ఇక్కడ వచ్చి హోలీ కాల్చేసాం. మనకి భలే ఆనందంగా ఉంది. మనం హిందూ సాంప్రదాయం ప్రకారం హోలీ పండుగ ఒక హిందూలో హోలీ, దీపావళి రెండు మెయిన్ పండుగ. హోలీ రోజు ఎందుకు హోలీ చేస్తారు అంటే హిరణ్యాకశ కాలంలో హిరణ్యాకశ వాడు భక్త ప్రహ్లాద్ వాళ్ళ కొడుకుని వాడు జయ శ్రీరామ్ మాట చెబితే ఆయన అంటే ఆయన చెప్పకూడదు, ఆయన అంటే హిరణ్యాకశ మా జపమే చేయాలి. ఆ కారణంతో ఒక రోజు రాత్రి వాళ్ళు ఇలాంటి మంట అంటే కుమారు వాళ్ళు బిందీలు దానిలో పెట్టేశారు. దానిలో పిల్లి పిల్లకాయలు ఉనింది. దానికోసం ఆ రోజు వాళ్ళు ఆమె చుట్టూ తరగతా జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ ఆ బిడ్డను కాపాడని చెప్పేసి చేస్తూ ఉంటే ఆయన కొడుకు వచ్చేసారు భక్త ప్రహ్లాద్. ఆ భక్త ప్రహ్లాద్ చూసి అంటే ఎందుకు నువ్వు శ్రీరామ్ పేరు చెప్తున్నావా, హిరణ్యాకశ పేరు చెప్పాలి కదా. ఆమె ఏం చెప్పింది అంటే శ్రీయాదే ఆమె ఏం చేసింది, దానిలో పిల్లి పిల్లకాయలు ఉన్నాయి, దానిలో పెట్టేశారు, మంట వేసేసారు, అది తెల్లారుజాముకి చనిపోతాయి, మేము పాపాల్లో పడిపోతాం. ఆ మాట చెప్పేసి ఆయనకి చెప్పేసి సరే మీ దేవుడిని చూపించమన్నాడు. అప్పుడు ఆ భక్త ప్రహ్లాద్ ఆ శ్రీయాదేవిని చూపిమన్నాడు, మీ దేవుడు ఉన్నాడా లేదా. అప్పుడు ఆయనే నిలబడకున్నాడు. రాత్రి ఆ బిందెలు అంతా కాల్చేసింది, తయారైంది. ఒక మధ్యలో ఆ విష్ణు భగవాన్ ఆ బిడ్డని కాపాడింది. అంటే నాలుగు బిందెలు మామూలుగా బిందె ఉంది, మధ్యలో ఒక బిందెలో ఆ బిడ్డలో ఉన్నాయి. ఆ తీసేస్తే దానిలో ఆ పిల్లి పిల్లలు ఆడుకుంటా ఉన్నది. అప్పుడు ఆ భక్త ప్రహ్లాద్ ఆ బిడ్డను చూసి ఆ దేవుడు ప్రభావం చూసి ఆయన జపములో చేసి జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ ఆ భక్తులు పడిపోయారు. అప్పుడు ఆ భక్త ప్రహ్లాద్ని ఎట్లా చంపాలంటే హిరణ్యాకశిపు ఒక మంట తయారు చేశారు. వాళ్ళు చెల్లిని ఆ మంటలో కూర్చోపెట్టారు. ఆయన చేతిలో పట్టుకొని మంట వేస్తే ఆ హోలిక అంటే ఆ మంటలో కాలదు అనమాట. వాళ్ళు పరమిచ్చింది దేవుడు. అప్పుడు ఆ భక్త ప్రహ్లాద్ చేతిలో ఉండేది. అప్పుడు ఆ హోలిక మాత్రం ఖాళీపోయింది. భక్త ప్రహ్లాద్ని మాత్రం ఆ దేవుడు తీసుకోపోయి నీళ్ళలో వదిలేశాడు. అప్పుడు ఆ భక్త ప్రహ్లాద్ బతికిపోయాడు. ఆ కారణమే హోలీ పండుగ చేసుకొని మన హిందూ పర్ర హిందూ సాంప్రదాయం అన్నమాట.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై భక్త ప్రహ్లాద్, జై.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.